ఒక వార్త చదువుతాను సార్ నేను. అదేంటంటే ఇవాళ Revanth Reddy first time, I think first time అనుకుంటా సార్. రేవంత్ రెడ్డి గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా, I mean ముఖ్యమంత్రి కానప్పుడు, ముఖ్యమంత్రి కా ముఖ్యమంత్రిగా లేనప్పుడు కూడా మోదీని కలవలేదు.
ముఖ్యమంత్రి లేనప్పుడు
ఫస్ట్ టైం కలుస్తున్నారు అనుకుంటా. చెప్పాలంటే తొలిసారి ముఖ్యమంత్రి హోదాలో ప్రధానిని ప్రధాని మోదీని కలవబోతోన్న రేవంత్ రెడ్డి అనేది ఒక వార్త సార్. ఇంకో వార్త కూడా ఉందండి, రేవంత్ రెడ్డికి గొంతు నొప్పి, గొంతు నొప్పితో బాధపడుతున్న రేవంత్ రెడ్డి అని చెప్పి. ఈ రెండు వార్తలు సార్ ఇవి. ఈ రెండిట్లో ఏది వార్త, దాని మీద ఏ దేని మీద మీరు విశ్లేషిస్తారు?
అంటే మన అంటే మోడీని కలవడం కష్టమని ఒక ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక వెళ్ళి ప్రధానమంత్రిని కలుస్తారు. అంతకుముందు కలవలేదు అంటే అంతకుముందు ఆయన కాంగ్రెస్ నాయకుడు. కాంగ్రెస్ నాయకుడు రేవంత్ రెడ్డికి బీజేపీ నాయకుడు మోడీ కలిసే పని ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి హోదాలో వెళ్తున్నాడు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాదు.
Yes
అందువల్ల భారతదేశ ఫెడరలిజంలో ఎవరైనా కలుస్తారు. మమతా బెనర్జీ మోడీని కలవలేదా?
yes sir, కలిసినప్పుడు కలిసారు.
పినరయి విజయన్ కలవలేదా?
Yes sir,
Stalin కలవలేదా? అందువల్ల రా రాజకీయాలు వేరు, ప్రభుత్వాలు వేరు. అందువల్ల ఖచ్చితంగా ప్రధానమంత్రిని ముఖ్యమంత్రి కలవడం అనేది సహజ పరిణామమే. దీంట్లో విశ్లేషించడానికి ఏం లేదు. ఇక రేవంత్ రెడ్డి గొంతు నొప్పి, మన దగ్గర ఏమవుతుందంటే సెలబ్రిటీ చేసింగ్ అంటారు న్యూస్ వాల్యూస్లో.
yes sir,
celebrity ఏం చేసినా అది వార్తే, సెలబ్రిటీకి ఏం జరిగినా వార్తే. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా మీలాంటి నాలాంటి మనిషే.
yes sir.
So ఆయనకు కూడా గొంతు ఉంటుంది, గొంతుకు నొప్పి ఉంటుంది. సో ఆయన నా మా నీకన్నా నాకన్నా ఎక్కువ మాట్లాడుతున్నాడు, మాట్లాడాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎక్కువ మాట్లాడినప్పుడు గొంతులో నొప్పి ఉండడం ఏముంది అందులో? అది ఎందుకు వార్త? ఇప్పుడు ఆయనకి ఏదన్నా అనుకోని అనారోగ్యం సంభవిస్తే అది వార్త. గొంతు నొప్పికి వార్త ఏంటంటే ఇక దీని నుంచి ఇంకా నయం. ఇప్పుడు నన్ను విశ్లేషించమంటే ఏమని విశ్లేషించాలి? నరేంద్ర మోడీని కలుస్తున్న సమయంలోనే ఈ గొంతు నొప్పి ఎందుకు వచ్చింది? Question mark. ఈ గొంతు నొప్పి వెనకాల రాజకీయ కుట్ర ఉందా? మోడీని కలవడం సందర్భంగా గొంతు నొప్పిలో ఉద్దేశం ఏమై ఉంటుంది?
ఎక్కువగా మాట్లాడాలనే ఉద్దేశంలో
నిన్న క్యాబినెట్లో రేవంత్ రెడ్డికి సీనియర్లకు మధ్య మాటల యుద్ధం జరిగిందా? వారిపైన గట్టిగా అరవడం వల్లనే గొంతు నొచ్చిందా అని క్వశ్చన్ మార్క్ లేదు విశ్లేషించమంటారా? లేదు, ఆయన నాగ్పూర్లో జరిగే కాంగ్రెస్ మీటింగ్కు వెళ్తున్న సమయంలో గొంతు నొప్పి అని ఎందుకు అంటున్నాడు అంటే అధిష్టానంతో కలిసే క్రమంలోనే ఈ గొంతు నొప్పిలో రాజకీయ మతలబుందా? అసెంబ్లీలో ప్రతిపక్షాలపైన విరుచుకపడడం వల్లనే గొంతు నొప్పి లేసిందా?
అంటే విశ్లేషించమంటారా ఇవన్నీ? సో అందువల్ల మీడియా ఉన్మాదానికి పరాకాష్ట ఇది. సో అందువల్ల మీడియాకు సీరియస్ వార్తల్ని సేల్ చేసే ధైర్యము దమ్ము లేదు. ఇప్పుడు ఎర్ర సముద్రంలో హూతీ తిరుగుబాటుదారులు ఎందుకని నౌకల పైన దాడి చేస్తున్నారు, దీనివల్ల గ్రో ప్రపంచ వాణిజ్యం పైన ఎలాంటి ప్రభావం పడుతుంది అని విశ్లేషించి డిబేట్ నడిపి జనంతో చూపించి జనంతో చదివించగలిగే క్రియేటివిటీ మీడియాకు లేదు. మీరు అందువల్ల తెలంగాణ మీరు ఏ టీవీ ఛానల్లోనైనా మీకు రెడ్ సీలో ఎర్ర సముద్రంలో హూతీ తిరుగుబాటుదారులు, అసలు హూతీ తిరుగుబాటుదారులు యెమన్లో ఏం చేస్తున్నారు, దీనిపైన డిబేట్ ఒక్కటన్నా జరిగిందా? అసలు జరుగుతుందా? ఏమైనా లోకల్ పాలిటిక్స్లో ఉన్న సీరియస్ అంశం, లోకల్ పాలిటిక్స్ చర్చించకూడదని నేను అన్నాను, నేను కూడా చర్చిస్తాను. ఏమీ వార్తో తెలియని ఒక అగమ్య గోచరమైన పరిస్థితిలో ఉన్న మీడియాకు ఈ రేవంత్ రెడ్డి గొంతు నొప్పి కూడా వార్తే. సో రేవంత్ రెడ్డికైనా గొంతు నొప్పి రావచ్చు, ఇంకెవరికైనా గొంతు నొప్పి రావచ్చు, దీంట్లో ఏముందండి? సో అది ఎలా ఉందంటే, ఒకప్పుడు నాకు గుర్తు, వాజ్పేయికి మోకాలు ఆపరేషన్ అయింది. వాజ్పేయి ఈరోజు కోలుకొని ఒక ఇడ్లీ తిన్నాడు, దాంతో స్టాక్ మార్కెట్ ఒక్కసారిగా ఊపందుకుంది. అంటే వాజ్పేయి ఇడ్లీ తింటే స్టాక్ మార్కెట్ పెరుగుతుంది, వాజ్పేయికి మోకాలు ఆపరేషన్ దాంతో స్టాక్ మార్కెట్ పతనం అని ఇలాంటి పరిణామాలు వార్తలు సాధారణ కనీసం నిజం. ప్రైమ్ మినిస్టర్ ఆరోగ్యంతో సెంటిమెంట్తో స్టాక్ మార్కెట్ అటు ఇటు అయింది. సో అందువల్ల ప్రధానమంత్రికి మోకాలు ఉండడం సహజం, వయసు మీద పడ్డాక ప్రధానమంత్రి కూడా మోకాలు నొప్పులు లేవడం కూడా సహజం. అందువల్ల ప్రతిదాన్ని వార్త చేయాల్సిన అవసరం లేదు, ప్రతిదాన్ని విశ్లేషించాల్సిన అవసరం అంతకంటే లేదు. అందువల్ల రేవంత్ రెడ్డి గొంతు నొప్పి ఏమున్నది అని స్టెప్స్లో కాఫీలో వేసుకుంటాడు, లేకపోతే ఇంత కార్వాలో ఏదో పీలుస్తాడు, తగ్గిపోతుంది. ఏముందల్లా
ఒకవైపు కరోనా అంటూ ఉన్నారు కదా సార్, కరోనా ప్రబలుతోంది కదా.
ఇక నయం, ఇక అది కూడా చేసి ఇక దాన్ని కూడా వార్త చేయకండి.
రైట్ సార్, అంటే మామూలుగా
ఏం ప్ర ప్రజా అమెరికా అధ్యక్షుడు కరోనా వచ్చింది, కరోనా ఎవరికైనా రావచ్చు కదండి.
అవును సార్,
ప్రెసిడెంట్ బైడెన్ కూడా కరోనా వచ్చింది, రాలేదా?
అవును సార్. తర్వాత ఇంకొక
అయినా రేవంత్ రెడ్డి కరోనా అని ఎవరు చెప్పారు? అనవసరమైన చర్చ ఎందుకండి?
no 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 sir no sir
so ప్రజలు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఏ తెల ఏ మీడియా అయినా దయచేసి
లేదు, ఇది మీడియాలో వచ్చిన వార్త, ఇది కూడా ఇది కూడా ఇది కూడా వార్తేనా అని చెప్పి నేను మిమ్మల్ని అడిగాను సార్.
దయచేసి ఒక ముఖ్యమంత్రుల ప్రముఖుల అనారోగ్యం గురించి వార్త చర్చించకూడదండి. నా తీరేది మీరు అన్నారు కనుక లైవ్లో నేను చెప్పాల్సి వస్తుంది.
అవును సార్,
ఎప్పుడు కూడా నేను ఇది చంద్రబాబు నాయుడు విషయంలో ఇదే స్టాండ్ తీసుకున్నాను, KCR విషయంలో ఇదే స్టాండ్ తీసుకున్నాను.
ఎస్
సో ప్రముఖుల అనారోగ్యం గురి అదేది పర్సనల్ లైఫ్, అది ప్రైవేట్ లైఫ్.
ఎస్
ఏదైనా సీరియస్ అనారోగ్యం ఉంది, ఇప్పుడు ఏదో KCR గారు కాలు జారి పడిపోయి ఆపరేషన్ అయింది, డెఫినెట్గా అది వార్త కవర్ చేశారంటే అర్థం. రోజు ఆయన తుంటి పరిస్థితి ఎలా ఉంది, ఆయన వాకర్ పట్టుకొని నడుస్తున్నాడా, వాకర్ కదిలిందా అని ఇలా వార్తలు రాయడం, విశ్లేషించడం అనేది ఆ వ్యక్తి డిగ్నిటీని తగ్గించడం.
హెల్త్ బులెటిన్
సో అందుకే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు కూడా ఆయన బెయిల్ మీద రావటానికి వాళ్ళు చంద్రబాబు నాయుడు సంబంధించిన రకరకాల ఆరోగ్య సమస్యలు ప్రస్తావించారు. కోర్టు బెయిల్ ఇస్తూ కూడా అది ప్రస్తావించారు. మన టీవీ ఛానల్లో, పత్రికల్లో దాన్ని వివరంగా చర్చించేటప్పుడు నా స్టాండ్ అదే, ఇది పద్ధతి కాదు అన్న. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఆరోగ్యం అనేది ప్రైవేట్ అంశం అండి. సో అందువల్ల రేవంత్ రెడ్డి గొంతు నొప్పి అనేది ఆయన మాట్లాడినప్పుడు అర్థం కదా, గొంతు నొప్పి ఉన్నదని రాయాలా? దాన్ని ఎందుకు రాయాలి, ఎందుకు ఇష్యూ చేయాలి? మీరు విశ్లేషించి అడిగారు లైవ్లో కనుక నేను చెప్పక తప్పక చెప్తున్నాను.
Sir, right sir.